Hi friends, welcome back to our channel Tomato Rate Updating channel. Good morning friends. ఇంక ఇప్పుడు వచ్చేసరికి కోలార్ మార్కెట్లో ఈరోజు టమాటా రేట్లు అనేవి టాప్ రేట్లు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఇంకా యాక్షన్ అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఆఫ్టర్ యాక్షన్ తర్వాత ఈ రోజు రేట్లు చూస్తే కోలార్ మార్కెట్లో వచ్చేసరికి రోజు మీద పోల్చుకుంటే రేట్లు అయితే భారీగానే పెరిగాయండి. మంచి రేట్లు పెరిగాయని చెప్పుకోవచ్చు. ఈరోజు పొద్దున వచ్చేసరికి మూడు వందల ఇరవై రూపాయలు అయితే ఉంది టాప్ రేట్ అనేది మార్నింగ్ జరిగిన యాక్షన్ ప్రకారం వచ్చేసరికి. ఇంకా యాక్షన్ అంతా కంప్లీట్ అయిపోయినాక ఈరోజు టాప్ రేట్లు వచ్చేసరికి పదిహేను కేజీల బాక్సు, ఫిఫ్టీన్ కేజీ బాక్సు నాటుకాయలో వంద రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే తీసుకున్నారు. హండ్రెడ్ రూపీస్ నుండి ఫోర్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ వరకు అయితే తీసుకున్నారు నాటుకాయలో టాప్ రేటు. ఇంకా సీడ్స్లో వచ్చేసరికి వంద రూపాయల నుంచి మూడు వందల ఎనభై రూపాయల వరకు అయితే తీసుకున్నారు. హండ్రెడ్ రూపీస్ నుండి త్రీ హండ్రెడ్ ఎయిటీ రూపీస్ వరకు అయితే తీసుకున్నారు సీడ్స్లో టాప్ రేటు. ఇంకా ఆంధ్రకాయలు వచ్చేసరికి వంద రూపాయల నుంచి నాలుగు వందల రూపాయల వరకు అయితే తీసుకున్నారు. హండ్రెడ్ రూపీస్ నుండి ఫోర్ హండ్రెడ్ రూపీస్ వరకు అయితే తీసుకున్నారు ఆంధ్రకాయలో టాప్ రేటు. ఇంకా రోజు మీద పోల్చుకుంటే ఈ రోజు అయితే రేట్లు అయితే మంచిగా పెరిగాయి. నాలుగు వందల రూపాయలు అయితే దాటింది ఈరోజు మార్కెట్లో రేట్లు అయితే. ఇంకా మంచిగా పెరిగాయని చెప్పుకోవచ్చు. ఇంకా యాక్షన్ అంతా కంప్లీట్ అయిపోయింది అన్ని మండీల్లో. ఇంకా కోలార్ మార్కెట్లో ఈరోజు టాప్ రేట్లు అయితే ఇవి నాలుగు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేటు నాటుకాయలో. ఒక ఫ్రెండ్ చూసారు కదా, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కంటిన్యూగా ఫాలో అవుతుండండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.